ఇటీవల శంషాబాద్లోని ఫామ్ హౌస్లో మద్యం ముడుపులకు సంబంధించి స్వాధీనం చేసుకున్న పదకొండు కోట్ల కట్టలను విడిగా ఉంచాలని ఏసీబీ కోర్టు ఆదేశాలిచ్చింది. వాటిని ఇతర నోట్లతో కలపవద్దంటూ ఆదేశాలు జారీ చేసింది. ఈ నగదుకు సంబంధించి ఏ వన్ రాజ్ కెసిరెడ్డి తరపు న్యాయవాదులు దుష్యంత్ రెడ్డి, విష్ణువర్ధన్ అవినీతి నిరోధక శాఖ కోర్టులో మెమో దాఖలు చేశారు. సిట్ అధికారులు కొత్త నోట్లు తీసుకొచ్చి సీజ్ పేరుతో కట్టుకథలు అల్లుతున్నారని రిజర్వు బ్యాంకు అధికారులతో ఆ నోట్ల నెంబర్ల ఆధారంగా ధృవీకరించాలని కోరారు. నోట్ల నంబర్లు నమోదు చేయకుండానే బ్యాంకులో డిపాజిట్ చేసేందుకు సిద్ధమయ్యారని, స్వాధీనం చేసుకున్న నగదును బ్యాంకులో ఇతర నోట్లతో కలపకుండా చూడాలని మెమోలో అభ్యర్థించారు. అంత డబ్బు బ్యాంకులో ఉంచడం సాధ్యం కాదని, దానిని కరెన్సీ చెస్టుకు పంపించామని బ్యాంకు అధికారులు సమాధానమిచ్చారు.
ముప్పై తారీఖున కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారి అమౌంట్ అని చెప్పేసి ముప్పై తారీఖున పదకొండు కోట్లు పదకొండు కోట్లు సీజ్ చేసామని చెప్పేసి కోర్టులో తీసుకొచ్చి కోర్టులో మెమో ఫైల్ చేశారు సిట్ వారు. అయితే మాకున్న దాని మీద ఉన్న డౌట్ల మీద మేము కోర్టులో మెమో దాఖలు చేసాం. మేము ఫర్దర్ ఆర్డర్ ఇచ్చిన దాకా వాటిని అమౌంట్ని సపరేట్గా ఉంచమని చెప్పి అన్నాము. ఈలోపు ఏంటంటే మేము వేసిన పిటిషన్ తెలుసుకొని సిట్ ఆఫీస్ సిట్ వారు అమౌంట్ని తీసుకొని హడావుడిగా చేసేసి కోర్టులో మేము ఫైల్ చేశారు. దాని మీద మేము కోర్టులో మేము ఫైల్ చేసాము. మేము ఫైల్ చేసిన మీదట కోర్టు వారు డైరెక్షన్ ఇచ్చారు, వాటిని సపరేట్గా పంచనామా జరపమని, ఆ తర్వాత పంచ ఆ అమౌంట్ని మిగతా అమౌంట్తో మిక్సప్ చేయొద్దని చెప్పేసి కోర్టు వారు ఉత్తర్వులు ఇచ్చారు. డినామినేషన్ అన్ని కూడా నోటీస్ చేసి ఆర్బీఐ లెటర్ లెటర్ ఏమో రాసాము. కోర్టు వారు నాలుగో తారీఖు నోటీస్ చేశారు. ఈలోపే సిట్టు వారు ఏంటో తొందరగా హడావుడి చేసేసేసి అమౌంట్ తీసుకొచ్చేసి బ్యాంకు బ్యాంకు అప్పచెప్పడం. మేము బ్యాంకు కూడా మేము లెటర్ పెట్టాము, మేము మెమో కూడా తీసుకుని వచ్చాము, బ్యాంకు వారికి తెలియజేశాము, మిక్స్ చేయొద్దని చెప్పాము. వాళ్ళు కూడా మేము మా పై అధికారిని ఆలోచించి చెప్తామని చెప్పారు.